ఆనందభైరవి కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు అనన్య ఫోన్లో మాట్లాడుతూ చెప్పండి ఎస్ఐ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. సరే ఎస్ఐ గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎస్ఐ ఎందుకు ఫోన్ చేశాడు అనన్య అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ప్రెస్ మీట్ పెట్టడానికి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ప్రెస్ మీటా అని ఆనందభైరవి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును, శరణ్య వెళ్ళిన రిసార్ట్లో ఏవేవో జరిగాయంట, వాటన్నిటి గురించి మాట్లాడటానికి ప్రెస్ మీట్ పెడతారంట అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ మాట విని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి రిసార్ట్లో వ్యభిచారం కేసులో అరెస్ట్ అయినట్టు అందరికీ ఇప్పుడు తెలిసిపోతుందా అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటే లహరి రిసార్ట్లో మర్డర్ కేసు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవ్ కూడా రిసార్ట్లో శరణ్య ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయింది కదా, ఆ విషయం అందరికీ తెలిస్తే కుటుంబ పరువు పోతుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు వచ్చి ఆనంద భైరవ్ ఇంట్లో ప్రెస్ మీట్ పెడతారు. మొన్న రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ రావడంతో రైడ్ చేశాము. ఆ రైడ్లో ఎవరెవరిని అరెస్ట్ చేశామో వాళ్ళంతా కూడా స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటారు అని పోలీస్ వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్తూ ఉంటారు. ఆ మాట విని ఆనంద భైరవి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటారు. ఈలోగా ఆనంద ఏమైనా స్కెచ్ మార్చుంటుందా? అనన్య అక్కడ అరెస్ట్ అయినట్టు స్క్రీన్ మీద చూపించబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.